బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు మీ జేబుకు లాభమా నష్టమా? అరవై సెకండ్లలో తెలుసుకోండి. భారత్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు వచ్చేసింది. పన్నులు మారుతున్నాయి, మార్కెట్ పడిపోయింది. కానీ మీకు లాభమా? వెంటనే తెలుసుకుందాం. ఈరోజు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కొత్త బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇందులో ట్యాక్స్ మార్పులు, భారీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు మరియు టెక్నాలజీపై పెద్ద ఫోకస్ ఉంది. కొత్త ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు. పన్ను నియమాలు మరింత సులభమవుతాయని ప్రభుత్వం చెబుతోంది. పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్ల భారీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుబడి. ఇది భారత ఆర్థిక వృద్ధికి పెద్ద బూస్ట్. పదిహేడు క్యాన్సర్ మందులపై కస్టమ్స్ డ్యూటీ పూర్తిగా తీసేశారు. రోగులకు భారీ ఉపశమనం. స్టాక్ మార్కెట్కు షాక్. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్పై ట్యాక్స్ పెరగడంతో సెన్సెక్స్ పదిహేను వందల పాయింట్లు పడిపోయింది. విదేశీ విద్య, టూర్ల కోసం పంపే డబ్బుపై టీసీఎస్ తగ్గింపు. విదేశాలకు వెళ్లేవారికి గుడ్ న్యూస్. రక్షణకు ఏడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్లు, రైల్వేలకు రెండు పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు, టెలికాం రంగానికి భారీ పెంపు. అంటే అభివృద్ధిపై ప్రభుత్వం ఫుల్ ఫోకస్ పెట్టింది. మొత్తానికి కొత్త ట్యాక్స్ చట్టం, భారీ ఖర్చులు, తయారీ మరియు టెక్నాలజీపై దృష్టి. ఇదే బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ప్రత్యేకత. ఈ బడ్జెట్ మీకు లాభమని అనిపిస్తోందా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఫైనాన్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.